అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక దగ్గర ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు జిల్లా నలుమూలల నుండి వందల వేల సంఖ్యలో ప్రజలు వస్తుంటారు. ఇక్కడ ఏదైనా అనుకోని ప్రమాదం ఏదైనా జరిగితే అక్కడ ఇక్కడ చూస్తున్నాం మనం ఫైర్ సిబ్బంది ఇక్కడ ఇక్కడ ఒక వెహికల్ పెట్టుకొని దీనికి బుల్లెట్కి ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ముందు జాగ్రత్తగా ఈ సిలిండర్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. బట్ ఇది చాలా మంచి పరిణామం అని చెప్పచ్చు. కానీ ఇదే ఫైర్ ఆఫీస్ నుంచి కొన్ని చోట్ల అక్కడ చాలా అవసరం, ఆ అవసరమైన చోట ఫైర్ ఎక్విప్మెంట్స్ లేవు. వాటిపైన ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారు ఫైర్ సిబ్బంది అనేది మనం క్వశ్చన్ చేస్తున్నాం. ఫైర్ ఫైర్ సిబ్బందికి ఎక్కడ అవసరం ఉంది, ఆ అవసరం లేని చోట ఎందుకు పెట్టలేదు? పెట్టినా తూతూ మంత్రంగా ఉన్నాయి. అంటే చూడ్డానికి మాత్రం పైపులు అవి ఉంటాయి కానీ అక్కడ సిలిండర్స్ కానీ ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు కానీ ఉండవు. ఒక జస్ట్ చూడ్డానికి మాత్రం ఒక పైప్ లైన్ ఉంటుంది, ఒక పైపులు ఉంటాయి, ఇవి మాత్రం ఉంటాయి. దానిపైన ఎందుకు చర్యలు తీసుకోరు అనేది మనం గట్టిగా అడుగుతున్నాం. కొన్ని హాస్పిటల్స్లో కావచ్చు, కొన్ని రకాల మాల్స్లో కావచ్చు, వాణిజ్య సముదాయాల్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, ఎక్కువ జనాభా ఉన్న చోట కావచ్చు, ఇలాంటి ప్రికాషన్స్ లేవు. బట్ అనంతపురం కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మాత్రం ఇది పెట్టారు. చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు.